ఓం శాంతి. సండే ఉదయం మురళి ఉంది. అందులో పూజలుగా అవ్వడానికి ఆధారం అందులో కొంచెం విస్తారంగా ఉంది. కానీ ముఖ్యమైన విషయం బీజరూప స్థితి, జ్వాల స్వరూపం గుర్తుకు వచ్చిందా? మనము దాని మీద డిస్కస్ చేసుకుందామా? పూజలుగా అవ్వడానికి ఒకవేళ మీలో కూడా కొందరు అనుకోవచ్చు, ఇందులో ఏం తీసుకుని ఇచ్చేది ఉంది, ఏం పొందేది ఉంది అనేసి. ద్వాపరయుగం నుండి పూజలుగా అయ్యామో లేదో నాకెలా తెలుస్తుంది? ఎవరు నాకు ద్వాపరయుగం నుండి పూజ చేస్తారో లేదో అని చెయ్యనివ్వండి, చేయనివ్వకపోండి. కానీ బాబా అన్నారు, ఎవరైతే దేవీల ఆలయంలో పూజారి లేరంటే మీ తోటి వారితో ప్రేమగా మీరు వ్యవహరించలేదు. నచ్చిందా? దేవీ దేవతలు అప్పుడప్పుడు యోగం జోడిస్తారు, అప్పుడప్పుడు క్లాసెస్కి వస్తారు, అప్పుడప్పుడు మరి వారి గుడికి కూడా అప్పుడప్పుడే కిందకు వెళ్ళి దీపం ముట్టిస్తారు. ఒకరు భక్తుడు ఉంటాడు ఆంజనేయ స్వామి మందిరంలో. ఒక భక్తుడు వెళ్ళి మంగళవారం దీపం వెలిగిస్తాడు, చేతులను జోడించి నమస్కారం చేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. చాలా విషయాలున్నాయి. కానీ ఎవరైతే బాబాను హృదయంలో ముద్రించారో భక్తులు కూడా వారిని హృదయంలో ఇముడ్చుకుంటారు. ఈ గుహ్యమైన రహస్యం, దానికంటే ఇంకో గుహ్యమైనటువంటి రహస్యం ఉంది. రాబోయే రోజుల్లో, ప్రత్యక్షత రోజుల్లో, ద్వాపరయుగం నుండి కలియుగం చివరి వరకు ఇదంతా భక్తి సమయం. దీనికి సంబంధించి భారతదేశంలో 18 పురాణాలు రాశారు. అదంతా ప్రాక్టికల్గా ఈ భూమి మీద జరుగుతుంది. ఇంకో ప్రశ్నకు ఆన్సర్ ఇస్తాను. చాలామందికి అర్థం కావడం లేదు, ఈరోజు మీకు క్లియర్ అయిపోతుంది. ఎవరో ఈరోజు నన్ను ఈ ప్రశ్న అడిగారు శాంతివనంలో, అది కూడా చాలా పెద్ద టీచర్ అక్కయ్య, శ్రీకృష్ణుడి యొక్క జన్మ తీసుకున్నాడు నేను అనే అన్నాను. ఎవరో చెప్పారు అని అంటే, ఎవరూ చెప్పలేదు, కానీ బ్రహ్మబాబా రావడం లేదు అని అంటే జన్మ తీసుకుని ఉంటాడేమో అని మిమ్మల్ని అడుగుతున్నానని అక్కయ్య అన్నారు. తీసుకుని ఉంటాడా? జాగ్రత్తగా మీరు వినండి. దేవతలను ఈ పతిత కళ్ళతో మనం చూడలేము. చాలా గొప్ప రహస్యం. ఎక్కడెక్కడ గుప్తంగా తీసుకునే ఉంటాడు అనుకుంటున్నారా? అప్పుడు ఎవరు చూడని స్థానంలో అని అనుకుంటున్నారా అని అడిగారు. నేను అప్పుడు గుర్తు చేయించాను. బాబా అన్నారు, మొదటి యువరాజు యొక్క జన్మ ఎలా జరుగుతుంది అని అంటే కనుక, పరంధామం నుండి కిందకి వచ్చినప్పుడు నలువైపులా కాంతి వెదజల్లుతుంది. ఎవరైతే అక్కడ ఉంటారో వారు అంటారు, మొదటి యువరాజు జన్మ తీసుకున్నప్పుడు పూల వర్షం కురుస్తుంది, ప్రకృతి స్వాగతం పలుకుతుంది. గుప్తంగా ఎలా ఉంటుంది? శ్రీకృష్ణుడి యొక్క జన్మ గుప్తంగా జరగడం అసంభవం. క్లియర్గా ఉందా? 18 జనవరి మురళిలో శ్రద్ధ పెట్టండి. ఇప్పుడు 18 జనవరి మురళిని ఎవరైతే ఉదయం విన్నారో లేదా క్లాసులో సాకారవాణి ఆ తర్వాత అవ్యక్తవాణి చదువుకుంటారు కదా కావచ్చు, దాంట్లో వివరంగా ఉంది. భూమి మూడు వంతులు జలమయం అయిపోతుంది. గుర్తుకొస్తుందా? దీనికోసం ప్రసిద్ధమైన సముద్రం నుండి ద్వారకా బయటికి వస్తుంది. ఎప్పుడైతే జలమయం అవుతుందో అప్పుడు బాబా ఇంకొక రహస్యాన్ని కూడా చెప్పారు. నలువైపులా సముద్రం, మధ్యలో భూమి ఉంటుంది. దాని యొక్క ఆకృతి ఎలా ఉంటుంది అనంటే రావి ఆకువలే. అప్పుడే శ్రీకృష్ణుడి యొక్క జన్మ జరుగుతుంది. అప్పుడు ఇది ప్రసిద్ధమవుతుంది. ఏమని? సముద్రంలో రావి ఆకు మీద శ్రీకృష్ణుడు ఈదుతూ వచ్చాడు అనేసి. శ్రీకృష్ణుడి యొక్క జన్మ జరిగినప్పుడు జయ జయకారాలు జరుగుతాయి. శ్రీకృష్ణుడు పతిత ప్రపంచంలోకి రాడు. ప్రకృతి సతోప్రధానంగా అవుతుంది. ప్రకృతి స్వాగతం పలుకుతుంది కదా. పతితమైన ప్రకృతి శ్రీకృష్ణుణ్ణి ఆహ్వానించలేదు. బ్రహ్మ బాబా శివబాబా రావడం లేదు. ఇప్పుడు ఇంకా రారు అని నేను అంటే మీకేమైనా బాధ కలగవచ్చు. ఇప్పుడు రానే రారు. ఎందుకంటే మూడవ పాత్రను అభినయించాలి. అతడు పైనుండే చేస్తాడు. కొందరు ఏమనుకుంటారు, బ్రహ్మ బాబా పరంధామానికి వెళ్ళిపోయాడు. లేదు, సూక్ష్మవతనం నుండి ఇంత పెద్ద కార్యము జరుగుతుంది అని అంటే ఏంటా కార్యం? సాక్షాత్కారాల కార్యం, జయ జయకారాల యొక్క కార్యం. అంటే ఉన్నాడనే అర్థం ఎక్కడ? సూక్ష్మవతనంలో. ఎందుకంటే శివబాబా బ్రహ్మ బాబా లేకుండా ఒంటరిగా ఏమీ చేయడు. శివబాబా అతడి సూక్ష్మ శరీరంలో ఉంటూ ఈ సేవ చేస్తాడు. ఎప్పటి వరకు అయితే ఇరువురు కంబైన్డ్గా ఉంటారో అప్పటి వరకు కొత్త ప్రపంచ స్థాపన జరగదు. ఇంకా రహస్యాలు వినండి. ఎప్పుడూ కూడా పరంధామం ఖాళీ అవ్వదు. అలానే ఈ భూమి కూడా చివరి ఆత్మ ఈ భూమిపైకి వెళ్తుందో మొదటి ఆత్మ కిందకి వస్తుంది. ఈయన కూర్చుంటాడు, ఆయన దిగుతాడు. అర్థమైందా? ఇప్పటికి ఏ ఆత్మలైతే ఉన్నాయో అక్కడ కొన్ని ఆత్మలున్నాయి. అందులోంచి చివరి ఆత్మ దిగితే మొదటి ఆత్మ బ్రహ్మ బాబా పైకి వెళ్తారు. కొందరి మనసులో ఏ భ్రమలైతే ఉన్నాయో శ్రీకృష్ణుడు జన్మించాడు అనే భ్రమను మీ బుద్ధి నుండి తీసేయండి. ఎవరికైనా ప్రశ్నలుంటే ఇంకా అడగవచ్చు. అన్నిటికీ బాబా ఆన్సర్ ఇచ్చారు. లాస్ట్ ఆత్మ కిందకి వస్తే మొదటి ఆత్మ పైకి వెళ్తుంది. మరి అప్పుడు 9 లక్షల మంది సంగతి ఏంటి అని అక్కడ ఒక అక్కయ్య అడిగారు. అప్పుడు అన్నయ్య అన్నారు, తర్వాత వెళ్తారు, ఒకేసారి వెళ్ళిపోతారు, కానీ అందరూ ఒకేసారి ఒకేలాగా వెళ్ళరు.
మీరు ఏమన్నారు? బ్రహ్మ బాబాకు 100 సంవత్సరాలు అని అవ్యక్తవాణిలో ఉంది అని. సుమారు 82 సంవత్సరాలు ఇప్పుడు పూర్తయింది. ఇంకా 18 సంవత్సరాలు బ్రహ్మబాబా సూక్ష్మవతనంలో తన పాత్రను అభినయిస్తారు. ఈ బ్రహ్మబాబాకు 100 సంవత్సరాలు అవుతుంది. దాని తర్వాత 25 సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుందా అని అడిగారు. వారు ఇంకా ముందుకు పెంచేశారు. మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది, మీరు ఎంతైనా పెంచండి. అప్పుడు సత్యుగం మొదలవుతుంది. ఈ మధ్యలో సృష్టి యొక్క కార్యం ఉంటుంది. సాకార మురళీలలో కూడా ఈ విషయాలు వస్తాయి. ఒకవేళ మీరు శ్రద్ధ పెట్టి వింటే. కానీ బాబా మురళిలో ఈ విషయం వచ్చింది. ఏ విధంగా దైవీ రాజ్య స్థాపన అవుతుంది, ఎలా సింహాసనం మీద కూర్చుంటారు, వినాశనం తర్వాత ప్రకృతి నార్మల్గా అవుతుంది, సృష్టి యొక్క కార్యం జరుగుతుంది, కన్స్ట్రక్షన్ కూడా. ఇప్పుడైతే స్వర్గం రాలేదు కదా, అప్పటి వరకు ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే సింహాసనం మీద కూర్చుంటాడో అప్పటికి పూర్తిగా స్వర్గం తయారవుతుంది. ఇక్కడ ఈ ఆత్మలు ఎవరు ఉండరు, వారి తల్లిదండ్రులు కూడా. బీజరూపము అభ్యాసంను ఎవరెవరు చేయాలని అనుకుంటున్నారు? సత్యమైన మనసుతో చేతులెత్తండి. ఒకరిని చూసి ఇంకొకరు ఎత్తవద్దు, ఎందుకంటే చాలా కఠినమైనది. నేను చెప్తాను కఠినమా కాదా, ఎందుకంటే చాలా కఠినమైనది. నేను ఎవరైనా చేతులు ఎత్తితే అనుభూతి చేయిస్తాను. క్లాసులో ప్రాక్టికల్గా చెయ్యాలి అనుకుంటున్నారా? థియరీ కాదు, ఫిలాసఫీ కాదు. బాబా చేయించరు, మనం చెయ్యాలి. దీనికోసం మొదటి విషయం ఎవరు సఫలతను పొందుతారు అనేది బాబా మురళీలో చెప్పారు. ఎవరైతే ఇది మోగిస్తారో ఆట పూర్తయిపోయింది, ఆట పూర్తయిపోయింది. ఇప్పుడు సంపూర్ణ పావనంగా అయ్యి తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఈ స్మృతి తక్కువ ఏమీ కాదు, ఇంకా తీసుకుని వెళ్ళాలి. ఈ స్మృతి ఏమీ తక్కువ కాదు. మనల్ని వైరాగ్యం తీసుకుని వస్తుంది. ఇది మనల్ని త్యాగిగా, డిటాచ్డ్గా చేస్తుంది. నలువైపుల వ్యర్థం నుండి ముక్తులవుతాం మనము. లేదంటే అనేక ఆత్మలు అర్థం లేని, పర్థం లేని వ్యర్థం వైపుకు వెళ్తారు. ఎవరు ఏం చేస్తున్నారు అని ఆలోచిస్తారు. వారికి వారితో ఇచ్చిపుచ్చుకోవడం ఏమీ లేదు. కానీ ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చెయ్యాలి, డైరెక్షన్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఎలా ఇస్తారంటే లోపలే, వేరే ఎవరికో కాదు. వీటన్నిటి నుండి ఇప్పుడు ముక్తులవుతారు. ఎందుకంటే బీజరూప అభ్యాసంను ఎవరు అయితే చేయగలరు అని అంటే, ఎవరి మనస్సులో అయితే వ్యర్థ సంకల్పాలు ఉండవో వారే ఈ అభ్యాసమును చేయగలరు. వ్యర్థ సంకల్పాల నుండి ముక్తి కావడానికి జ్ఞాన చింతన.
చాలా మంచి స్వమానం, అశరీరిగా అయ్యే అభ్యాసం. మిమ్మల్ని మీరు అనేక విషయాల నుండి దూరంగా అనగా ముక్తులుగా ఉంచుకోవడం తప్పనిసరి. దీనికి మించి ఏమీ లేదు. ఈరోజు ఒక మాత అన్నారు, పరివారం వచ్చారు, ఆమె మాట్లాడుతూనే ఉంది, నేను వింటున్నాను, నేను ఏమీ చెప్పడం లేదు. ఆమె చెప్తుంది, ఏమన్నా నేను అమ్మను, పిల్లలంటే నాకు మోహం ఉంటుంది కదా, తప్పకుండా ఉంటుంది, ఈ పని ఏమీ తక్కువేమి కాదు కదా. అప్పుడు బాబా అన్నారు, మోహం నువ్వు వదిలేశాము, వదిలే, మీరు అన్నారు వదిలేశాను, తప్పకుండా ఉంటుంది. ఎలా వదులుతుంది? ఎప్పుడైతే దానికి ఆత్మిక ప్రేమలో మార్చుకుంటారో. ఒకవేళ ఎవరితోనైనా ఎక్కువగా మోహం ఉంటే విడిపించారు అని అంటే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళను ప్రేమించుకోలేదు, తన పిల్లల్ని కూడా ప్రేమించలేరు. తర్వాత యోగము కుదరదు. అందుకని అన్నయ్యల్లో కూడా మోహం ఉంది, కేవలం మాతల్లోనే కాదు, అందరిలోనూ ఉంది. ఒక వృద్ధుడు శరీరాన్ని విడిచిపెట్టాడు. 80 సంవత్సరాల వయసు ఉన్న వారికి కూడా డిప్రెషన్ వచ్చేసింది, ఒంటరిగా అయిపోయాను అని. బాబా ఎక్కడికి వెళ్ళారు అని అంటే బాబా కూడా, కానీ వారైతే నాతోనే ఉన్నారు కదా, 50-55 ఏళ్ల నుండి కలిసి ఉన్నాం కదా, చాలా ప్రేమ ఉంది. ఆ వృద్ధుడు డిప్రెషన్లోకి వచ్చేసాడు. ఇది మోహమా కాదా? ఏ వృద్ధులు? నా ఈ విషయాన్ని తప్పుగా అనుకోవద్దు. ఏ వృద్ధులు మీరు ఈ విషయాన్ని తప్పుగా అనుకోవద్దు. అలానే మోహం అనేది మాతల్లో కూడా ఉంటుంది, అందరిలోనూ ఉంది, చిన్న పిల్లల్లో కూడా ఉంది. బాబా ఎప్పుడు కోతుల ఉదాహరణ చెప్తారు. అందులో చాలా వికారాలు ఉంటాయి వాటికి. బాబా కోతుల గురించి ఎక్కువగా స్టడీ చేశారు. నేను అనుకుంటున్నాను ఈరోజే చెప్పారు. బాబాకు కోతుల గురించి చాలా జ్ఞానం ఉంది. కోతుల కంటే ఎక్కువగా మోహం మనలో ఉంది, కానీ ఈరోజు అందరిలోనూ ఉంది. మనము సంకల్పాలని శాంతింపచేయడానికి జ్ఞానం యొక్క విషయాల్ని ప్రయోగించండి. సమస్యలు జీవితంలో వస్తాయి. కలియుగ అంతిమం అవుతుంది. మీ పిల్లల యొక్క ఏ సమస్యలు ఉంటాయి? అలా కాదు, ఉండవని కాదు, ఇంకా ఎక్కువగానే ఉంటాయి. ఎలా ఉంటాయి అని అంటే వాళ్ళ ఊహల్లో కూడా ఉండవు. ఇందులో వారి యొక్క మనసు యొక్క సంకల్పాలన్నీ నిరసంకల్పంగా ఉంచాలి. ఎలాంటి కఠిన పరిస్థితుల్లోనైనా సాక్షిగా ఉండాలి. కానీ అసంభవం ఏమీ కాదు. ఒక తల్లి తన కూతుర్ని తీసుకుని వచ్చింది. ఈ రోజుటికి చాలా వాళ్ళు ఇప్పటికీ షావుకారులే. ఆ అమ్మాయి బీటెక్ ఎంబీఏ చేసింది, ఇప్పుడు ఐటీలో ఉంది. IT వాళ్ళు 12 గంటలు పని చేయించుకుంటారు. అలానే దాంతో పాటు బాస్ కోప్పడతాడు. ఆ అమ్మాయి కూడా పక్కనే ఉంది.
చెప్తుందనమాట, చాలా కష్టంగా అయిపోతున్నాను, జాబ్ వదిలేసి ఇంట్లో ఉండాలని ఉంది, మా దగ్గర అయితే చాలా ధనం ఉంది అనేసి వాళ్ళ మమ్మీ మధ్యలో మాట్లాడింది. కానీ నాకు క్వాలిఫికేషన్ ఉంది కదా, దాన్ని ఉపయోగించుకుంటే బాగుంటుంది కదా. చూడండి, ఇలాంటి సమస్యలు ఆ అమ్మాయికి మానసిక ఒత్తిడి కలుగుతుంది. జ్ఞానంలో మంచిగా నడుచుకోవాలని అనుకుంటుంది, కానీ అందులో 12 గంటలు డ్యూటీ, మళ్ళీ బాస్ దాదాగిరి, అది కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కదా, పిల్లలకి అలజడిగా ఉంటుంది. ఇప్పుడు మాతలకి ఇవన్నీ సమస్యలు వస్తాయి కదా, కానీ అందరూ ఈ ఒక్క విషయం మీద ధ్యాస పెట్టాలి. ఈ విషయాలు కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. ఇతరుల గురించి చింతించే బదులు మీ యొక్క శ్రేష్ఠ స్థితిని తయారు చేసుకునేందుకు చింత పడితే వారికి సహయోగం లభిస్తుంది. పిల్లల చింత మీ స్థితిని పాడు చేసేస్తుంది. వ్యాకులత చెందితే అలాంటి వాళ్ళు పిల్లలకి సహయోగాన్ని ఇవ్వలేరు. ఇద్దరూ కలిసి ఏడుస్తారు. మాతల విషయాలు ఉంటాయి కదా, ఒక మాత తన బాధని వెల్లడించుకోవడానికి ఇంకో మాత దగ్గరికి వచ్చింది. ఇద్దరు కూర్చుని ఏడుపే ఏడుపు, నువ్వు ఏడుపు, నేను ఏడుస్తున్నా, దీనితో ఏం పని జరగదు. ఎవరైతే ఇతరుల కన్నీళ్లను తుడవాలని అనుకుంటున్నారో వారి కన్నీళ్లు రాకూడదు, లేదంటే ఓదార్చలేరు. మనము నిరసంకల్పంగా ఉండడానికి అభ్యాసం చేయాలి. చాలా మంచి సబ్జెక్ట్. ఈ అభ్యాసము జ్ఞానమునకి, ఈ అభ్యాసము సాక్షిభావం. ఈ లోతైన జ్ఞానంను ఉపయోగించుకోవాలి. ఏం ఉపయోగించాలి? ఈ సమయము ఆత్మలందరిది. తన తన లెక్కల్ని సమాప్తి చేసుకోవాలి. సోదరి సోదరులందరూ ధ్యాస పెట్టండి. మీకు చాలా ప్రియమైన సంతానం ఎవరైనా ఉంటే చాలా బాగా చేశారు, చాలా సుఖాన్ని ఇచ్చారు, వారు చాలా చరిత్రవంతులు, చాలా పూర్తిగా ఫస్ట్ క్లాస్ ఆత్మ. కానీ కర్మల యొక్క లెక్కలు వారికి ఉంటాయా లేదా? వాటిని కూడా తోడే తెచ్చుకుని ఉంటాడు. ఎప్పటి వరకైతే మంచి కర్మలు తోడుగా ఉంటే వారు చాలా సుఖాన్ని ఇస్తారు. మంచి కర్మలు సమాప్తమైపోయి పాపకర్మలు జాగృతమైతే కనుక వారికి ఎదుట పరీక్షలు వస్తాయి. అన్నయ్యలని ఈ ప్రశ్న అన్నయ్య అడిగారు, మీ పిల్లలతోటి ఇలాంటిది అవుతుందా? మంచి పిల్లలు, చరిత్రవంతులు, సుఖమిచ్చేవారు, బుద్ధివంతులు, మీ కార్యంలో సహయోగి, కానీ మీతో పాటు కూడా ఇలా జరుగుతుంది కదా, మీరు ఏం చేస్తారు అప్పుడు అలా చేస్తే పిల్లలు అంటే? అక్కడ కొందరు అన్నయ్యలు అన్నారు, శుభ సంకల్పాలని పెట్టుకుంటాము అని అన్నారు. అన్నయ్యలు దీనికి ఆన్సర్ చెప్పకపోతే మాతల దగ్గర నుండి కలశం లాక్కోవాలి. మా ఆన్సర్ చెప్పి లాక్కోండి కదా. మాతలైతే ముందే చెప్పేస్తున్నారు, వారికి సకాశిస్తామని మాతలు ఆన్సర్ ఇచ్చారు. ధ్యాస పెట్టండి, మీ యొక్క స్థితిలో ఎలాంటి అలజడి రాకూడదు. మాతలు నిజంగానే అలానే ఉన్నారు. మాతలు బలహీనులు అలా కాదు. నేను చూశాను ఒక మాత యొక్క విషయం చెప్తున్నాను. ఆ మాతకి యుక్త వయసులో ఉన్న ఒక అబ్బాయి ఉన్నాడు. అనుకోకుండా ఆ అబ్బాయి కళ్ళు తిరిగి పడిపోయాడు. చెప్పాలంటే ఇంటికి 100 మీటర్ల దూరం ఉంది. అక్కడ ఉన్నటువంటి ఒక అక్కయ్య మీ అబ్బాయి కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పేసి ఆ మాత వద్దకు వచ్చి చెప్పింది. అప్పుడు ఆ మాత అంటుంది, కళ్ళు తిరిగి పడిపోయాడా, ఏం కాదు. రిక్షా పిలిపించి తన పిల్లవాడిని అందులో పడుకోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. ప్రేమగా చికిత్సను చేయించింది. ఇంటికి తీసుకురాగానే తెలిసింది ఏంటి అంటే ఆ అబ్బాయి తలలో ట్యూమర్ ఉంది అనేసి. ఏం కాదు, ట్యూమర్ అయితే ఏంటి, మంచిగా అయిపోతుంది, మంచిగా అయిపోతుంది అని అంది. ఒకవేళ ఆమె ఆ వార్త విని కళ్ళు తిరిగి పడిపోతే వీళ్ళిద్దరిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ఇంకొకరు రావాల్సి ఉంటుంది. అలా మాతలకు అవుతుందా? అందుకని మీ స్థితిని జ్ఞాన బలంతో శక్తిశాలిగా చేసుకోండి. అప్పుడు నిరసంకల్పంగా ఉంటారు. బీజరూపం యొక్క మొదటి అభ్యాసం అదేంటంటే ఆత్మ అనుకుని పరంధామంలో బాబాతో పాటు కూర్చోవాలి, కిరణాల కింద కూర్చోవాలి, ఆ వైబ్రేషన్స్ గ్రహించాలి. ఇదే చాలా పవర్ఫుల్ స్థితి అంటారు. బాబా అవ్యక్తంగా ఒక పదం చెప్పారు, పరంధామ స్థితి. ఇప్పుడు ఇది ఎవరైతే చేస్తారో వారే శ్రేష్ఠ యోగిగా అవుతారు. బాబా చాలామందికి ఏమవుతుంది, పరంధామంలో బుద్ధిని తీసుకుని వెళ్తారు. అప్పుడు తల భారంగా ఉంది అనిపిస్తుంది. వారు ఇది చేయకండి, ఈ అభ్యాసం చేయండి, నేను ఆత్మను ఈ భ్రుకుటి మధ్యలో ఉన్నాను, బాబా అక్కడ ఉన్నారు, వారి శక్తి యొక్క కిరణాలు నా మీద పడుతున్నాయి. రెండో ఒకే విషయం, మిమ్మల్ని మీరు జోడించాలి. బీజరూప స్థితి అంటే స్వయాన్ని ఇంకే ఒక్క సంకల్పంలో స్థితి చేయాలి, ఈ ఒకే ఒక సంకల్పంలో స్థితి చేయాలి. ఇదే బిందు రూపము. దీనికి అనేక పేర్లు ఉన్నాయి. బిందు రూపము, బీజరూపము, జ్వాలాస్వరూపము, జ్వాలాముఖి, పవర్ఫుల్ యోగము అన్న ఒకటే పేరు. ఎప్పుడైతే మనసులో తక్కువలో తక్కువ సంకల్పాలుంటే అప్పుడు బుద్ధి బాబాతో జోడించబడుతుంది. మన వద్ద రెండు విషయాలు ఉన్నాయి, మనస్సు, బుద్ధి. బుద్ధి అనగా మన యొక్క మూడవ నేత్రం. ఈ మూడవ నేత్రంతో శ్రీబాబాతో ఉంటాం. వారి యొక్క కిరణాలు నా మీద ప్రసరిస్తున్నాయి అని అనుభవం చేసుకుంటాం. మనసులో ఈ సంకల్పం వచ్చింది, బాబా యొక్క కిరణాలు నా మీద ప్రసరిస్తున్నాయి. మొదటి సంకల్పం చేయండి, నేను ఆత్మను, శాంత స్వరూపాన్ని, బాబా శాంతి సాగరుడు, అతడి యొక్క శాంతి కిరణాలు నా మీద ప్రసరిస్తున్నాయి. మనము పరంధామంలో ఉన్నాము లేక ఇక్కడ ఉన్నా ఒకే ఒక్క సంకల్పం, శాంతి కిరణాలు ప్రసరిస్తున్నాయి. కొద్ది సమయం తర్వాత ఇంకో సంకల్పం తీసుకోండి.
నేను ఆత్మను, పరమ పవిత్రుణ్ణి, చాలా పవిత్రత యొక్క సాగరుడు, పవిత్రత కిరణాలు నా మీద ప్రసరిస్తున్నాయి. అంతే. ఈ ఒకే ఒక్క సంకల్పం, పవిత్రమైన కిరణాలు వస్తున్నాయి. అదే స్థితి కావాలి అని అనుకుంటే, పరంధామంలో కావాలి అని అనుకుంటే, భృకుటి మధ్యలో కావాలనుకుంటే, ఎందుకంటే మనము ఆత్మలం అయిపోయాం కదా. నేను మీతో అన్నాను, ఎక్కడ ధ్యాస పెట్టాలి. కొందరైతే పరంధామంలో స్థితి కావడానికి తల భారంగా ఉంటే వారి బ్రెయిన్కి ఏదో ఉండే ఉంటుంది. అందుకని ఎక్కువగా ఆలోచించవద్దు. మెల్లమెల్లగా అభ్యాసం చేస్తూ ఉంటే బ్రెయిన్ కూడా శక్తిశాలిగా అవుతుంది. అలా అభ్యాసం చేయడం సహజమవుతుంది. బలవంతంగా చేయవద్దు. మూడవ అభ్యాసము, నేను గ్లోబ్ పైన ఉన్నాను. గ్లోబ్ను తయారు చేయండి. గ్లోబ్ అనగా భూమి, విశ్వం. దాని మీద శ్రీకృష్ణుడు వలె సంకల్పం చేయండి. నేను మాస్టర్ సర్వశక్తివాన్ లేక శక్తిశాలి ఆత్మను. మళ్ళీ బాబా సర్వశక్తివంతుడు. ఇరువురు ఒకే సంకల్పం, సమానమైనది. నేను ఆత్మను అక్కడ ఉన్నాను, లేక బాబాను పిలుస్తున్నాను, తల మీద ఛత్రఛాయగా ఉన్నాను. సింపుల్, చాలా సహజమైనటువంటిది.